నా పేరు పరిశీలమైన సర్వయ్య, నాగలపాటి అన్నారం. నేను ఈ పెనపాడు మండలం, సూర్యాపేట జిల్లా.
ఓకే.
నేను సంజయ్ అనే వడ్లను ఎంచుకున్నాను. ఈ వడ్లు అధిక పిలక వచ్చింది. ఇది
ఎంత ఉంది పిలక లెక్కించండి దాదాపుగా.
దాదాపుగా
గట్టిగా లెక్క పెట్టండి, రైతు సోదరులందరూ వింటారు.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఇంకోటి లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఓకే. సో ఈ రకంగా ఇలా అంటే మీరు ఇంతకుముందుకు ఒక మాట అన్నారు నాతో, వేరే ఇతర రకాలకు మొత్తం పాంపోడ తెగులు ఆగమాగం తెగుళ్ళు వచ్చేసినాయి,
ఏరే పొలాలు చూస్తే పాము పొడ తెగులు అవి చాలా ఉన్నాయి. ఈ పొలంలో పొడ తెగులు కూడా లేదు లేదు.
పొడ తెగులు కూడా లేదు. హైట్ ఎలాగా ఉంది ఒకసారి చూపియండి.
హైట్ వచ్చేసి
హైట్ కూడా ముప్పై రెండు, అంటే మీడియం హైటేనా ఇది?
ముప్పై రెండు, మీడియం హైట్.
ఓకే. ఇప్పుడున్న ఈ కండిషన్ ప్రకారంగా అంటే ఈ ఇరవై ఐదు పిలకలు ఇట్లా చూస్తున్నారు కదా, గత రకాలతో కంపేర్ చేసుకున్నప్పుడు ఈ రకం ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు మీరు?
ఈ ఈ వరకు పెట్టిన పొలం కంటే ఆ గింజల కన్నా ఈ మాత్రం నలభై నుంచి యాభై బ్యాగుల దాకా వచ్చేటట్టుంది ఉంది.
వచ్చే అవకాశం ఉంది. సో ఓకే అండి, thank you. So అలా రైతు చూశారు కదండి, ఈ విధంగా వస్తుంది దిగుబడి అనే ఆలోచన చేస్తున్నాడు. చూద్దాము మనం అది ఎంతవరకు దిగుబడిని అచీవ్మెంట్ అయిందనే విషయాన్ని గొలుసు వచ్చిన తర్వాత మరిన్ని వివరాలు కూడా ఇదే రైతుతోటి మరొక వీడియో చేసి మేము మీ ముందుంచుతాం. Thank you, ధన్యవాదములు.
ఇది సేఫ్జిన్ కంపెనీకి సంబంధించినటువంటి సంజయ్ అనే సన్న రకానికి, అంటే అతి సన్నని రకానికి సంబంధించినటువంటిది. ఇది దాన్ని మిల్లరు కూడా ఇష్టంగా కొంటాడు, ఎక్కడ అబ్జెక్షన్ చేసే అవకాశం లేదు. సో రైతుకు కూడా మేలు ఏంటంటే రైతే చెప్తున్నాడు, ఇప్పటి వరకు ఒక స్ప్రే కూడా చేశారా అండి? ఏమన్నా ఒక స్ప్రేలు కూడా చేయలేదు.
చేయలేదు చేయలేదు ఇంతవరకు ఒక్క ఒక్క స్ప్రే కూడా చేయలేదు.
ఓకే, సో తక్కువ స్ప్రేలతోటి అధిక లాభాలను గడించాలి అని అంటే అది సేఫ్జిన్ కంపెనీ సంజయ్ అనే సన్న రకంతో సాధ్యమవుతుంది. సో ఇంకో ఏంటంటే ఇది మిల్లర్ కూడా అబ్జెక్షన్ చేయకుండా కొంటున్నాడు కాబట్టి రైతు సోదరులు గమనించి నెక్స్ట్ వచ్చే యాసింగి పంటగా ఇలాంటి రకాలను ఎంచుకొని మరిన్ని లాభాలను గడించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సేఫ్జిన్ వంగడాలను వేసి సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.